అవుతున్నాడు కాబట్టి. అదిగాక బీజేపీ ఇక్కడ స్ట్రాంగ్ గా ఉంది. కాంగ్రెస్ తర్వాత సెకండ్ ప్లేస్ లో ఉంది ఈరోజు బీజేపీ. రాబోయే రోజుల్లో ఈ కాంగ్రెస్ కి బీజేపీకి పోటీ ఉండింది. ఒకవేళ రేపు ఏదన్నా బీజేపీ 2028, ఇక్కడ 28, అక్కడ 29 కాబట్టి కూటమి, ఇప్పుడు ఆంధ్రాలో కూటమి ఉంది కాబట్టి ఇక్కడ కూడా టీడీపీకి నాయకులు లేరు, కానీ ఇక్కడ కాకపోతే ఓటింగ్ ఉంది కాబట్టి టీడీపీని కూడా కలుపుకొని ఇక్కడ అలాగే జనసేనని కలుపుకొని కూటమిగా ఏదన్నా పోటీ చేస్తే ఇప్పుడు 118 ఉన్నాయి కదా, 118 119 తెలంగాణలో ఒక 100 బీజేపీ పోటీ చేసినా ఒక 18లో జనసేన కొన్ని టీడీపీ కొన్ని ఇచ్చి రేపు ఏమైనా పోటీ చేస్తే బీజేపీ ఇక్కడ మళ్ళీ అధికారంలోకి రావచ్చు, లేదా కాంగ్రెస్ రావచ్చు.
19.
అంతేగాని ఈ రెండిట్లోనే ఉండేది పోటీ, మిగతా పార్టీలకు అవకాశం లేదని నేను అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు
సార్, ఇప్పుడు కవిత గారు ఆ సొంత పార్టీలో అసంతృప్తి చెందితే ఇప్పుడు బీజేపీ కానీ అదర్ పార్టీలకి మారే ఛాన్స్ ఏమైనా ఉందంటారు?
చెప్పలేమండి, రాజకీయ నాయకులు ఈ రోజు ఏ పార్టీలో ఉంటారో చెప్పలేము. ఈ రోజు ఒక పార్టీలో ఉంటే ఆ పార్టీ రేపు 2 రోజులు మూసేసి ఇంకో పార్టీలోకి వెళ్ళిపోవచ్చు. అలాగే కవిత గారు రేపు పార్టీ పెట్టినా ఆమె నడపలేని పక్షంలో ఏదైనా బీజేపీలో కానీ కాంగ్రెస్ లో కానీ విలీనం చేయించాము, చెప్పలేము. ఈ రోజు రాజకీయ నాయకులు ఉదయం ఒక పార్టీలో ఉండి సాయంత్రం ఒక పార్టీ ఉంటున్నారు. ఇష్టం.
సరే, ఇప్పుడున్న రాజకీయ పరిణామాలు దృష్టిలో పెట్టుకొని కొత్త పార్టీలు ఇలాంటివి ఇంకా అవసరం అంటారా? ఇప్పుడున్న ప్లేయర్స్ మంచి ప్లేయర్స్ ఉన్నారు కదా మార్కెట్లో.
ప్రజెంట్ అయితే కొత్త పార్టీలు ఏం అవసరం లేదు. ఈ రోజు నేషనల్ పార్టీలు రెండే ఉన్నాయి, బీజేపీ, కాంగ్రెస్. దేశవ్యాప్తంగా ఈ రోజు నరేంద్ర మోడీ గారి పరిపాలనలో దేశం సస్యశ్యామలంగా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది.
క్వశ్చన్.
రాబోయే రోజుల్లో ఇప్పుడు నార్త్ లో బీజేపీ ఎక్కువ ఉంది కాబట్టి సౌత్ లో కూడా రాబోయే రోజుల్లో బీజేపీ పూర్తిగా అధికారం సాధించి దేశం మొత్తం 100కి 100% నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోనే దేశ పాలన ఉండింది. ఎందుకంటే ఒక సమర్థవంతమైన నాయకుడు. మన యుద్ధ టైంలో కూడా పాకిస్తాన్కి మనకు జరిగిన యుద్ధం మనే చూసుంటారు, ఆపరేషన్ సింధు, వాళ్ళు గట్టిగా బుద్ధి చెప్పిన నాయకుడు. ఇలాంటి నాయకుడు ఉండటం వల్ల దేశం సేఫ్, అలాగే దేశంలో ఉన్న ప్రజలు సేఫ్. అందువల్ల నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఈరోజు దేశం కోరుతుంది. మేము నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని స్వాగతిస్తాం.
ఇంకొకటి అన్న, ఇప్పుడు కేసీఆర్కి రాబోయే రోజుల్లో హరీష్ రావు కూడా వెన్నుపోటు పొడిచే అవకాశం ఏమన్నా ఉందా? అంటే కూతురే సపరేట్గా పార్టీ పెట్టినప్పుడు హరీష్ రావు కూడా ఎందుకు పెట్టకూడదు?
ఏమో ఇప్పుడు రాజకీయాల్లో ఎవరికి వాళ్ళు మేము ఎదగాలని ఉంటారండి. ఇప్పుడు హరీష్ రావు గారు కూడా కాసుకున్నారు, ఆయన కూడా సీనియర్ లీడరు, ఎప్పటి నుంచో ఆయన కూడా ముఖ్యమంత్రి కావాలనే ఆలోచనలో ఉన్నారు. కేసీఆర్ గారి తర్వాత కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ముఖ్యమంత్రి అన్న రేంజ్ లోకి పోయారు. అంటే మొన్న దాకా ప్రజలు కూడా అలా ఆలోచించారు.
అంటే కవితతో టీఆర్ఎస్ పతనం మొదలైనట్టేనా?
100% తెలంగాణలో రెండే రెండు పార్టీలు అండి, రేవంత్ రెడ్డి గారి పార్టీ లేదా కూటమి పార్టీ, అంతే.